Hi friends, welcome back to mychannel. Hello, మీ అక్క అక్కడ లేదా? లేదు బావా. నువ్వు ముందు ఈ విషయం చెప్పు, అక్క ఎక్కడికి వెళ్ళింది అని మీనా వాళ్ళ చెల్లి అడుగుతుంది. ఆ విషయం తెలిస్తే అక్కడికే వెళ్ళి తెచ్చుకునేవాడిని కదా, నీకెందుకు ఫోన్ చేస్తానని బాలు అంటాడు. ఈ లాజిక్లన్నీ నాకెందుకు బావా, మా అక్క ఇక్కడ ఎందుకు లేదు? ఏహే, నీకు అన్నీ అనుమానాలే. పువ్వులు డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినట్టుంది, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకనే మీ ఇంటికి వచ్చిందేమో అని ఫోన్ చేశాను. రావడానికి లేట్ అవుతుందేమో, వచ్చేస్తుందిలే. ప్లీజ్ బావా, అక్కతో ఏమన్నా గొడవ అయిందా? అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోయిందా? బావా నిజం చెప్పు. ఏయ్ చిన్నగంప, మా అక్క సంగతి నాకన్నా నీకే బాగా తెలుసు. ఏం జరిగినా అత్తింటి గడప దాటదు, అది గుర్తుపెట్టుకో. అనవసరంగా నువ్వు కంగారు పడి మీ అమ్మని కంగారు పెట్టకు, ఉంటా అని బాలు ఫోన్ కట్ చేస్తాడు. ఏమైందే, అక్క అక్కడ లేదా, ఏమైంది అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ శివ అడుగుతుంటే, ఏం లేదులేరా నువ్వు వెళ్ళు అని చెప్పి మీనా వాళ్ళ చెల్లి అంటుంది. ఏంటి వెళ్ళేది, ఇప్పుడే అమ్మ అక్క గురించి ఏదో అంటుంది, నువ్వు ముందు నిజం చెప్పు. ఏం లేదమ్మా, అక్క వాళ్ళ ఇంట్లో లేదంట, ఇక్కడికి వచ్చిందేమో అని బావ కాల్ చేశాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందంట. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందే ఏంటో, నాకెందుకో భయంగా ఉందే. ఏదో చేసే ఉంటాడు, అక్కని వాడే ఏదో చేశాడు. రేయ్ నోర్మీరా, బావని పట్టుకుని వాడు వీడు అన్నావంటే పళ్ళు రాలకూడదాను శివ. మరి అక్క ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది అని ఇక శివ ఫోన్ తీసి మీనాకు ఫోన్ చేస్తాడు. ఇక మీనా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అక్క ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అతనే మందు కొట్టి అక్కని ఏదో అనుంటాడు, ఏదో చేసే ఉంటాడు, ఇప్పుడు ఎలా అని శివ అంటాడు. ఇంకా మీనా వాళ్ళ ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా ప్రభావతి, మనోజ్, రోహిణి, రవి, శృతి అందరూ భోంచేస్తూ ఉంటారు. అబ్బా, రోహిణి లేటుగా చేసినా కంగారుగా చేసినా సూపర్ వచ్చింది. వేడివేడి అన్నంలో రసం వేసుకుని తింటే ఆ టేస్టే వేరు అని మనోజ్ అంటుంటే, అవును నిజమే రోహిణి, పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంది. ఇది కొత్త రకం రసమా రోహిణి? అది రసం కాదు మనోజ్, సాంబార్. ఏంటి సాంబారా? సాంబారా వదినా? ఎంత వాటర్లాగా ఉందేంటి వదినా? పోన్లే అమ్మా, ఇప్పుడైనా చెప్పావు. ఇది నువ్వు సాంబార్ అనుకునే చేసావా వదినా? ఫ్రిడ్జ్లో ఉన్న సాంబార్ పౌడర్ కూడా వేశాను రవి, అది ధనియాల పౌడర్ వదినా. ఇప్పుడు ఏంట్రా సాంబార్లో ఇది వెరైటీ అనుకో. రోహిణి ఆ కొబ్బరి చట్నీ ఇవ్వు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అది కొబ్బరి చట్నీ కాదు మనోజ్, అది పుదీనా చట్నీ. పుదీనా చట్నీయా? మరి తెల్లగా ఉందేంటి? పుదీనా తక్కువ ఉందని అందులో మైదా మిక్స్ చేశాను. పుదీనా చట్నీలో మైదా కలిపారా వదినా? అప్పుడు దీన్ని పుదీనా చట్నీ అనరు, మైదా చట్నీ అని అంటారు. ఏదో ఒకటి కష్టపడి చేసింది కదా, తినండి తినండి అని ప్రభావతి అంటుంది. అమ్మో నాకు వద్దని చెప్పి శృతి వెళ్ళిపోతుంటే, శృతి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నాకు పిజ్జా తినాలనిపిస్తుంది రవి, నేను ఆర్డర్ పెట్టుకుంటాను అని శృతి వెళ్ళిపోతుంది. ఏవండి మీరు రండి తిందాం. నాకొద్దు ప్రభా, టైంకి తింటేనే కదా ఆరోగ్యం బాగుండేది, కొంచెం తినండి. ఒక్కరోజు తినకపోతే ఏం కాదులే. రోహిణి వంట చేసిందండి, రండి తిని ఎలా ఉందో చెప్పండి అని ప్రభావతి అంటుంది. అవును నాన్న, ఈ మ్యాంగో పిక్కిల్ చూడు ఎంత బాగా చేసిందో.
అది నేను చేసింది కాదు మనోజ్, అది మొన్న మీనా చేసింది. మీనా ఇంటికి రాలేదన్న బాధ మీకెవ్వరికీ లేదు కదా? ఎందుకు బాధపడాలి? నాకేమైనా చెప్పి వెళ్ళిందా? నా పని మీద వెళ్ళిందా? అందుకని కోడలు ఏమైపోయినా నీకు సంబంధం లేదా? ఇదైనా అత్తగా కోడల మీద ఉన్న నీకున్న బాధ్యత? అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. ఏరా మీనా వాళ్ళ అమ్మతో ఇంటికి మాట్లాడావా? మాట్లాడాను నాన్న, కానీ మీనా అక్కడ కూడా లేదంట. అరే తను వస్తుందిలే, కానీ నువ్వు వచ్చి తిను, రోహిణి వంట అదరగొట్టింది. రే నేను అసలే కోపంలో ఉన్నాను మనోజ్, నాకు చిరాకు తెప్పించుకో. రే బాలు, నువ్వు కూడా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయిందని నిర్ణయానికి వచ్చావా? తనేదో మలలు కట్టు పని మీద వెళ్ళుండొచ్చు, పని ఎక్కువయి ఆలస్యమై ఉండొచ్చు, దీనికి ఎందుకు ఇంత హైరాణ పడుతున్నావు? ఆ అంకుల్, ఒకవేళ మీనా బాలు మీద కోపంతో వెళ్ళిపోయిందేమో. ఉదయం వాళ్ళిద్దరూ గొడవ పడ్డారు కదా. ఏంటమ్మా గొడవ పడ్డారా? ఏదో చిన్న మాట అన్నాడు. రే మీనాతో గొడవ పడ్డావా? చెప్పరా, నీకు అసలు బుద్ధుందా? ఇంకా నీ పెళ్ళి ఎలా జరిగిందో మర్చిపోవా? వాడు కనిపించింది చెప్పాడండి, అందులో వాడు తప్పేముంది? తప్పదంతా మీనాదే అని ప్రభావతి అంటుంటే ఇంక నువ్వు నోరు మూస్తావా? ప్రతి చిన్న విషయానికి అత్త మీద భర్త మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోతున్న కోడళ్ళున్న ఈ కాలంలో నీలాంటి అత్తని భరిస్తూ ఎంతో సహనంగా ఉంటుంది మీనా. అరే మీరంతా కలిసి తన సహనాన్ని కూడా చంపేస్తున్నారు కదరా. అలాంటి అమ్మాయిని బాధ పెడితే పాపం రా, పాపం. ఎక్కడుందో ఎంత బాధపడుతుందో. నానా నువ్వు అలా అనకు నాన్న, నాకు భయంగా ఉంది. అంటే నిజంగా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయిందా అని రోహిణి అంటుంది. వీళ్ళ మాటలు వింటుంటే నాకు అదే అనిపిస్తుంది, ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది ఇంతకాలానికి వెళ్ళిపోయింది అని ప్రభావతి అంటుంటే, ఏయ్ ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలీదా నీకు? నువ్వు తింటున్నావు కదా తిను, వీణ్ణి చంపుకు తింటున్నావెందుకు అని సత్యం తిడతాడు. అన్నయ్య వదిన ఎక్కడికి వెళ్ళుండదు, నేను కూడా వస్తాను, వెళ్ళి వెతుకుదాం పద అన్నయ్య. వద్దురా, రాజేష్ గడు ఉన్నాడు కదా, ఇద్దరం కలిసి వెతుకుతాంలే అని బాలు వెళ్ళిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావు, తిను అని సత్యం ప్రభావతిని అంటాడు. ఇంకా రాజేష్ బాలు ఇద్దరు బండి మీద మీనా కోసం వెతుకుతూ ఉంటారు. రే త్వరగా పోనీరా, మీనా మళ్ళీ ఏమన్నా చేసుకుంటుందేమో అని నాకు భయంగా ఉంది. నీకున్న ఆవేశం మూర్ఖత్వం తనకు లేదురా, తను ఏ పని చేసినా 10 సార్లు ఆలోచిస్తుంది, నువ్వేం కంగారు పడకు అని రాజేష్ అంటాడు. నీ భార్య కూడా ఇలా కనిపించకుండా వెళ్తే అప్పుడు తెలుస్తుందిరా నీకు, నా బాధ నీకేం తెలుస్తుంది? మీనా గురించి నాకు బాగా తెలుసురా, ఏదైనా కష్టం వస్తే తను బాధపడుతుందేమో కానీ ఎవరిని బాధ పెట్టాలనుకోదు. మరి ఇప్పుడు ఏం చేస్తుంది మీనా? నువ్వు ఎక్కువ ఊహించుకోకు బాలు. ఇంకా సత్యం కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు మీనా కోసం. ఆ తిరిగేదేదో తిన్న తరగా తిరగండి, తిన్నదైనా అరిగిపోతుంది కదా, నీలాగా తిన్న దరక్క తిరగడం లేదే. ఇంటి కోడలు ఇంకా రాలేదని చెప్పేసి ఏమన్నా ప్రమాదం జరిగిందేమో అని కంగారు పడుతున్నాను. ఏరా ఎక్కడైనా కనబడిందా? లేదు నాన్న, వదిన ఎక్కడెక్కడికి వెళ్తుందో తెలియక పూల కంటలో మాత్రమే కనుక్కొని వస్తున్నాను, ఎవరికీ తెలియదంట.
అది రాదు. ఏంటే అది ఇంకా రాదు? ఎందుకు? నువ్వు వెళ్ళగొట్టావా? అంత ఖచ్చితంగా చెప్తున్నాను సత్యం అడుగుతుంటే. వాడితో పడలేక, వాడితో కలిసి బతకలేక ఎక్కడికో వెళ్ళిపోయింది. ఛీ నోర్మి, ఆ నోటికి మంచి మాటలే రావా? వాడి బంగారంలాగా చూసుకుంటున్నాడు. నీ నుంచి వాడి భార్యని వాడు కాపాడుకుంటూ వస్తున్నాడు. అలాంటి వాడితో కాపురం చేయలేక కోడలు వెళ్ళిపోయిందంటావా? ఆ మాటకొస్తే నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్న దాన్ని నేను ఎప్పుడో వెళ్ళిపోయి సన్యాసుల్లో కలిసిపోవాల్సింది. ఏమాత్రం పని చేయకుండా పార్కులో పడుకుంటూ గుడి ముందు అందరినీ అడుక్కుంటూ తిరిగే ఆ మనోజ్గాడిని వదిలేసి రోహిణి కూడా వెళ్ళిపోవాలి. బాలు మీనా కష్టాల్లో సుఖాల్లో ఒకరికొకరు అండగా ఉన్నారు. వాడి కోసం కారు కొనుక్కోవడానికి మీనా, మీనాకి స్కూటీ కొనివ్వడానికి వాడు ఎంత కష్టపడ్డారో మర్చిపోయావా? నాన్న, దెయ్యాలు వేదాలు చదువుతాయా? మరెందుకు నాన్న అమ్మకంత మంచి మాటలు చెప్తావు? ఆ నోరు మనోజనేత తప్ప ఇంకెవరితోనైనా మంచిగా మాట్లాడుతుందా అని రవి అంటాడు సత్యంతోటి. ఒకవేళ కామాక్షి వాళ్ళ ఇంటికి ఏమన్నా వెళ్ళిందేమో ఫోన్ చేసి కనుక్కో అని సత్యం అంటే ఇంకా కామాక్షికి ఫోన్ చేస్తుంది ప్రభావతి. ఆ కామాక్షి చెప్పొదినా, అది మీనా కానీ మీ ఇంటికి వచ్చిందా? ఏంటి మీనా మీ ఇంట్లో లేదా అంటే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఈ లోపల కామాక్షి ఇంటికి వచ్చేస్తుంది. వదినా ఏమైంది, అసలు ఏమైంది? ఎంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చినా ఇంత తొందరగా రన్నర్స్ కూడా రారత్తా అని చెప్పేసి రవి అంటుంటే, నువ్వు ఉండరా, ఏమైందో చెప్పొదినా. చెప్పు చెప్పు, నోటికొచ్చినట్టు చెప్పు అని సత్యం అంటాడు. రే రవి, ఈ దరిద్రమంతా మనం ఎక్కడ వింటాం పదా అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళిపోతారు రవి సత్యం. ఏమైంది వదినా? అది ఇంట్లోంచి వెళ్ళిపోయింది కామాక్షి. ఎక్కడికి? ఎక్కడికో వెళ్ళిందో తెలిస్తే బాలుగడలు తీసుకురాడా? ఏదన్నా గొడవ అయిందా? అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్తుంది ఇంకా కామాక్షికి ప్రభావతి. ఇంకా ఇప్పటికీ రాలేదు. నీకు నోరుందా? వాడేదో సరదాగా పెళ్ళానంటే నువ్వెందుకు మధ్యలో దూరిపోయి మాట్లాడాలి? వాడన్నందుకు కాదు, తోటికోడలు నవ్వినందుకు, అత్త అపహాస్యం చేసినందుకు వెళ్ళిపోయింది. మీనా ఇంటికి రాలేదా అని రోహిణి అడుగుతుంటే లేదు ఇంకా రాలేదమ్మా అని ప్రభావతి అంటుంది. మీ ముగ్గురికి ఉంటుంది అని కామాక్షి అంటుంది. ఏముంటుంది? మీ ముగ్గురే కలిసే కదా ఎగతాళి చేసింది. అయితే తనేం చేసింది? మొగుడు వదిలేసి పొమ్మందా? దానికి పొగరు ఎక్కువైపోయింది. ష్ అరవకు, వెళ్ళి గృహహింస చట్టం కింద పోలీస్ కేసు పెట్టిందేమో, పోలీసులు వస్తారేమో. ఇలా నోరేసుకుని పడిపోతే గ్యారెంటీగా నువ్వు కోడల్ని ఆరాలు పెడుతున్నావని అంటారు. మీ ముగ్గురిని తీసుకువెళ్తారు. ఊరుకో అత్త, టిఫిన్ కూడా పెట్టకుండా ఇవాళ మీనా అందరిని తిట్టి వెళ్ళిపోయింది. ఏంటి తిట్టిపోయింది అంటే అన్నిటికీ తెగించిందనమాట అని కామాక్షి అంటుంది. ఎలాగో కేసు పెడుతున్నాను కదా, తిడితే ఏం అదేలే ఏం చేస్తారులే అని వెళ్ళిందనమాట. దానికంత ధైర్యం లేదులే, కానీ ఇవాళ అందరినీ తిట్టిందంటే నిన్ను కూడా కలిపే తిట్టిందా అని కామాక్షి అడుగుతుంది. ఇంకా ప్రభావతి గుర్తు చేసుకుని ఏదో కొంచెం కొంచెం అని చెప్తుంది ప్రభావతి. మరి నెలలో ఒక్క మాట కూడా అనని మనిషి ఇవాళ అన్ని మాటలు అందంటే ఏంటి అర్థం? ధైర్యం వచ్చిందన్న మాటే కదా. ఇంకా మీ ముగ్గురిని ఆ దేవుడే కాపాడాలి బాబోయ్, మాకేం సంబంధం లేదు, మేమేమీ అనలేదు, నువ్వు పద మనోజ్ అని రోహిణి మనోజ్ లోపలికి వెళ్ళిపోతారు. చూసావా చూసావా వదిన, కేసు అనగానే నేను ఇరికించి వాళ్ళు తప్పించుకుందామని చూస్తున్నారు. నీకు ఇలాంటి వాళ్ళంటే నీ ఇష్టం కదా. అవును, ఈ బాలుగాడు ఎక్కడా అని కామాక్షి అడుగుతుంది. ఇక బాలు రాజేష్ పువ్వుల షాపు దగ్గరికి వెళ్ళి అడుగుతారు. మీనా వచ్చిందా అంటే మీనా రాలేదని చెప్తారు. మళ్ళీ బండెక్కేసి ఇంకో 2-3 షాపులకు వెళ్ళి తిరిగి అడుగుతూ ఉంటాడు బాలు. ఇంకా రాజేష్ గుడి దగ్గర ఆపితే నేను ఎలా అడగాలో నాకు తెలీదు, మీనాలాగా నేను పూజలు చేయలేను, పొరులు దండాలు పెట్టడం నాకు రాదు. ఒకప్పుడు దేవుడిని నమ్మని నాకు దేవుడి మీద నమ్మకం కలిగేలా చేసింది మీనా. నేనేం తప్పు చేశానో తెలియదు కానీ మీనా కనిపించట్లేదు దేవుడా, శివ చూస్తున్నావు కదా, తన కోసం పిచ్చోళ్ళ తిరుగుతున్నాను, ఎవరిని అడిగినా చూడలేదనే అంటున్నారు. తను ఎక్కడుందో నీకు మాత్రమే తెలుసు. మా సంతోషాలు బాధలతో నువ్వు ఆడుకుంటూ ఉంటావు కదా, మంచోళ్ళకి మంచి జరుగుతుందని మా బామ్మ చెప్పేది. మరి ఇప్పుడు ఎందుకు ఇలా అయింది? తను ఒక్క పూట కనిపించకపోతే నన్ను ఒంటరితనం వెంటాడుతున్నట్టు అనిపిస్తుంది. తను ఎక్కడికి వెళ్ళింది? నా మీద కోపంతో వెళ్ళిందా? తనకేమన్నా అయ్యిందా? అర్థం కావట్లేదు శివయ్య, పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. మనకిష్టమైన వాళ్ళని తిట్టేటప్పుడు తెలీదు, కానీ వాళ్ళు దూరం అయితే ఆ బాధ తెలుస్తుంది. అది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నేను ఇంకెప్పుడు తను ఎప్పుడు పల్లెత్తు మాట అనను. మీరు నాతో ఉంటే చాలు, తను ఎక్కడున్నా నా దగ్గరికి పంపించు స్వామి అని దేవుణ్ణి కోరుకుని ఇంకా రాజేష్ బాలు ఇద్దరు వెతకడానికి వెళ్తారు. ఇంకా కామాక్షి ఏమో ఇంట్లో ప్రభావతి చుట్టూ తిరుగుతూ అయ్యయ్యో అమ్మో అమ్మో అంటూ ఉంటుంది. అంతా అయిపోయింది అయిపోయింది అంటుంటే ఏమైపోయింది కామాక్షి? నీ పరువు, నీ మర్యాద, నీ గౌరవం అన్నీ మంట కలిసిపోతాయి. కడుపులో పెట్టుకున్న చూసుకునుకోవాల్సిన నీ కోడల్ని పొట్లలో పెట్టుకున్నావని లోకమంతా వేలెత్తి చూపిస్తుంది. సభ్య సమాజం నుంచి నిన్ను వెలివేస్తుంది. నీ చేతులు గాజులు తీసేసి ఇనప సంకెళ్ళు వేస్తారు, కటకటాల వెనక్కి నెట్టేస్తారు. అంతే, ఈ రోజుతో ప్రభావతి శకం ముగిసిపోతుంది. ఏంటి కామాక్షి ఏదేదో అంటావేంటి? నేనంత దారుణంగా ప్రవర్తించానా? ఏదో కాఫీ లేట్ అయితే కసురుకున్నాను, భోజనం లేట్ అయితే విసుక్కున్నాను. నువ్వు కనుక్కున్నావా, విసుక్కున్నావా, చిరాకు పడ్డావా అని ఎవరికి కావాలి వదినా? అత్తగారింట్లో కొత్త కోడలు మాయం అన్న మాట ఒకటి చాలదు. అత్తంటూ ఆరాలు భరించలేక ఓ గృహిణి ఆత్మహత్య అని న్యూస్లో చూడలేదా? అత్తగారి హింసలను తట్టుకోలేని ఒక యువతి పర్వతమరణం అనే వార్త నువ్వు చదవలేదా? చిచ్చి, ఏం మాట్లాడుతున్నావు కామాక్షి? అదంత పిరికిదేమి కాదు, కొమ్ములు తిరిగిన మగోణ్ణే ఇటుకురాయితో తరిమి తరిమి కొట్టేది. అలాంటిది ఇంత చిన్న విషయానికే అంత పని చేస్తుందా? ఎంతైనా నేను ఆడపిల్లని కన్నా తల్లినే. ఆ తల్లికి పుట్టింటకపోతే వాడు తిప్పలేవో పడువు వాడు తీసుకొచ్చుకున్నాడు. అంతే తప్ప చచ్చిపోవాలని నేనేం కోరుకోవడం లేదు. నేనేమన్నా కోరుకుంటున్నానే ఏంటి వదినా? మీనా బతుకుంటే మంచిదే, లేదంటే ఏంటి వదినా లేదంటే అని చెప్పేసి ఏడుస్తుంటుంది కామాక్షి. పాపం పాత తెలుగు సినిమాల్లో సూర్యకాంతం కూడా నీకంటే మంచిదన అనిపించేలా ప్రవర్తించావు కదా వదిన. ఇంటిని చాకరీ చేసి గంపుడు మందికి వండి పెట్టి, ఇంటి ముందు ముగ్గు పెట్టి, పొయ్యి మీద కాఫీ మగ్గు పెట్టి, టిఫిన్ పెట్టి, అన్నం పెట్టి, ఊడ్చి తుడిచి అన్నీ చేసి, పూలమ్మి పూలల్లి, ఎండనక వాననక రాత్రంక పనిచేసే కోడళ్ళు ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు వదిన. అలాంటి కోడళ్ళు మనసిరిగి గుండె చెదిరి హృదయం ముక్కలైపోయి ఏదన్నా అఘాయిత్యం చేసుకుంటే వీధి జనాలు ఊరుకుంటారా? నిన్ను రాళ్ళు తీసుకుని కొడతారు. మీడియా ఊరుకుంటుందా? నిమిషానికోసారి నీ ఫోటో వేసి దుమ్మెత్తి పోసేస్తారు. ఏ హాపు కామాక్షి, నువ్వెక్కడికో వెళ్ళిపోయావు. నేను కాదు వదిన ఎక్కడికో వెళ్ళిపోయేది, నువ్వే. రాజమండ్రి సెంట్రల్ జైల్లో, చర్లపల్లి జైలు, లేదా చంచల్గూడ జైలు. ఆపు కామాక్షి, అసలుకే అది కనపడక నేను కంగారు పడిపోతుంటే నువ్వేంటి ఇంతలా బెదర కొడుతున్నావు? ఏదైనా సలహా ఇచ్చి చావు. అయితే మీనా గదిలో ఏదైనా ఉత్తరం రాసి పెట్టిందేమో చూద్దాం పదా. అబ్బా, ఉత్తరం రాసే గదిలో ఎందుకు పెడుతుంది? పూజ డబ్బాలో వేస్తుంది. కానీ ఇది ఉభయకుశల పడే ఉత్తరం కాదు వదినా, నా చావుకు మా అత్తే కారణమని. ఇది ఉభయకుశలంలో పడే ఉత్తరం కాదు వదినా, నా చావుకి మా అత్తే కారణమని రాసిన పెట్టిన మరణ వాంగ్మూలం ఏమన్నా ఉందేమో అని కామాక్షి అంటుంటే వామ్మో నా గుండె దలదల్లాడుతుంది. ఇదెక్కడ భయమే తల్లి, నిజంగానే రాసుంటుందా? రాసే ఉంటుంది వదినా, నీ తల రాత తానే రాసుంటుంది. తా రహస్యంగా వెతుకుదాం రా అని చెప్పి ఇంకా ప్రభావతి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి వెతుకుతారు. ఇంకా కామాక్షి ప్రభావతి రూమ్లో వెతుకుతుంటే రోహిణి మరియు శృతి వచ్చి చూస్తారు. ఇంక వీళ్ళిద్దరిని చూసి వెళ్ళిపోతారు సడన్గా ఒకేసారి కామాక్షి మరియు ప్రభావతి. ఏంటి ఏం వెతుకుతున్నారు అని రోహిణి అడుగుతుంది. మీనా వర్ణమాంగ్మూలం. ఛీ, అదేంటి ఇలాంటి డర్టీ ఐడియాస్ మీకే వస్తాయా ఆంటీ? అది డర్టీ ఐడియా కాదమ్మాయి, ముందు జాగ్రత్త చర్య. మీనా కానీ ఏదన్నా చేసుకోవాలని ఉత్తరం రాసి పెట్టి పోయి ఉంటే మీ అత్తపట్ని గోవింద. అబ్బా బెదరగొట్టకే కామాక్షి, వెతుకు ముందు. వెతుకుతాను, మీరు కూడా వెతకండి అమ్మాయి, చూస్తారేమిటి అని చెప్పి ఇంకా కామాక్షి అంటే అందరు కలిసి ఇంక రూమ్లో వెతుకుతారు. అప్పుడే శృతికి ఒక లెటర్ దొరుకుతుంది. ఇంకా ప్రభావతి షాక్లో అలా ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చే ప్రమోలో అయితే శివ గుణ దగ్గరికి వెళ్తాడు, జరిగిందంతా చెప్తాడు. ఇంకా గుణ అయితే మీ అక్క కోసం కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటే ఎలా, నువ్వు ఆలోచించకు శివ, ఈ మధ్య బాలయ్య భర్తల గొడవలు హత్యకి దారితీస్తున్నాయి, ముందు నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. సరే గుణ నేను వెళ్తాను అని శివ వెళ్ళిపోతాడు. ఇంకా శివ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా అక్కనేదో అనుంటాడు, ఏదో చేసే ఉంటాడు సార్, మా బావని వెంటనే అరెస్ట్ చేయండి సార్, ఇదిగోండి సార్ ఇతనే మా అక్క వాళ్ళ ఆయన, మా అక్కను ఇతనే చేసి ఉంటాడు సార్ ఏదో అని చెప్పి శివ అంటుంటే, రేయ్ నల్లి నలిపినట్టు నడుపు పడేస్తాను, ఇంతకు మించి ఓవర్గా మాట్లాడావంటే పోలీస్ స్టేషన్ అని కూడా చూడను అని బాలు అంటాడు. ఈరోజు మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.